అండ్ then సడన్గా మా mom says relatives, I digested it and I asked, ఎందుకు ఇక్కడ ఉన్నారు బేటా, మరి నీది ఈరోజు రిజల్ట్ కదా అని. అచ్చా ఓకే. నేను అడిగిన, why do they care? One, I'm a disappointment to my parents, ఎందుకంటే వాళ్ళు చెప్పింది ఎప్పుడు నేను చేయలే. టూ, నేను ఇంజనీరింగ్ ఒక బ్లాక్ మార్క్ లాగా, వా నా అటెండెన్స్ ఎప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ దాటలే అనమాట.
మహా అంటే నా పేరు నిఖిల్, మీకు ఏ విధంగా సహాయపడగలను అనే దగ్గర ఎండ్ అవుతాను.
నేను పిక్చర్స్లో చూసిన బాత్రూమ్ సైజు ఇప్పుడు మేము ఉండే ఇల్లు ఆ, ఆ సైజులో ఉండే అనమాట.
పెట్టాను coffee shop, day one three hundred coffees అమ్మాం, day two three fifty coffees అమ్మాం, day three వచ్చి మేనేజ్మెంట్ బంద్ చేయమన్నారు. ఎందుకు అంటే డే వన్ మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్ చేసిండే, day two two thousand three hundred profit చేసిండే. అండ్ then వాళ్ళకి క్యాంటీన్కి పైసలు తక్కువ అవుతున్నాయి, మమ్మల్ని బంద్ చేయమన్నారు.
I'm founder and C E O of Digi Dine, and uh, I run two other companies along with it. One, Garrett Motors, and two, Visionary. కానీ మీ uh, మీ సన్ are డాటర్ని కానీ ఎప్పుడు ఎవరితో కంపేర్ చేయకండి. సో that ఎందుకంటే మీరు చూడాల్సింది ఏంటంటే వాళ్ళు రైట్ పాత్లో ఉన్నారా లేదా మీరు. Hello everyone, uh, this is Nikhil. I'm founder and C E O of Digi Dine, and uh, I run two other companies along with it. One, Garrett Motors, and two, Visionary. Uh, నేను నా గురించి నేను చెప్పే ముందు నేనేంటో మీకు తెలియాలంటే there are three things that you have to know. One, I'm a disappointment to my parents, ఎందుకంటే వాళ్ళు చెప్పింది ఎప్పుడు నేను చేయలే. టూ, నేను ఇంజనీరింగ్ ఒక బ్లాక్ మార్క్ లాగా, Uh, వా నా అటెండెన్స్ ఎప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ దాటలే అనమాట. అండ్ then important thing, సొసైటీకి I'm a distant relative. It's like వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు నా ఇంటెలిజెన్స్కి అండ్ కేపబిలిటీస్కి ఎక్కువే ఉంటాయి. సో దీని నా జర్నీ మొత్తం స్టార్ట్ అయింది ఫస్ట్ you know నా సిక్స్త్ క్లాస్లో, వెన్ మా ష- మా షాప్ నుంచి ఇంకో ఇల్లు ఇంటికి షిఫ్ట్ అవుతున్నప్పుడు, there is మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక సూట్ కేసు ఉంటుంది. ఆ సూట్ కేసులో మన చిన్నప్పటి ఫొటోస్ అండ్ ఆల్ ఉంటాయి. సో సడన్గా మేము ఇల్లు షిఫ్ట్ చేస్తుంటే ఆ సూట్ కేసు బయటకు వచ్చింది, and I was fortunate enough to go through all the photos inside it, and to my surprise అక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ మా కరెంట్ లైఫ్కి అసలు సంబంధం లేదు. అందులో పెద్ద పెద్ద కార్స్ ఉన్నాయి, పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అందులో నేనున్నా. It was my first year, two years, అప్పుడు కాన్షియస్లో లేదు, but still I was there. So ఆ పిక్చర్స్ చూడగానే నా రియాలిటీకి ఇంకా ఆ పిక్చర్స్లో చూపించేదానికి అసలు సంబంధం లేదు. ఏంటి మేము ఇప్పుడు ఇట్లా ఉన్నాము, అందులో ఏమో రిచ్ రిచ్ బంగ్లాస్, మీ మేము ఇప్పుడు ఉండే దాంట్లో there is one room, there is other room with a kirana shop. And so I was very curious and I asked my dad, ఏంటి నాన్న ఇది, అప్పట్లో ఏంటి అంత రిచ్ ఉన్నాము, ఏంటి కథ అని. సో దీంతో పాటు మా ఒక చిన్న స్టోరీ చెప్పాల్సింది ఏంటంటే, మా ఇంటికి మా అంకుల్ వచ్చినప్పుడల్లా మా తమ్ముడు కూడా చెప్పేవాడు, "ఆ, బాబు నువ్వు ఇంట్లో దొరకలేదురా, నువ్వు ఇంట్లో పెరగలేదు, నువ్వు గుడి మీద దొరికినావు, అట్లా వీళ్ళు పెంచుకుంటున్నారని. అండ్ మా తమ్ముడు కూడా క్యూరియస్ అయిపోయాడు, నా వాడి పాస్ట్ గురించి తెలుసుకో, వాడి జీవిత సత్యం ఏందని తెలుసుకోవడానికి వాడు కూడా వచ్చి కూర్చున్నాడు ఆ స్టోరీ మొత్తం వినడానికి. సో మా డాడ్ స్టార్ట్ చేసింది ఎలా అంటే, ఆ, కరెక్ట్గా fifteen years back he used to run a business called single number lottery. బేసిక్గా అక్కడ ఏం చేస్తారంటే ఒక పది మంది డబ్బు ఉన్న వాళ్ళు జమై ప్రతి ఒక్కరి నుంచి వంద వంద రూపాయలు తీసుకొని దాని మీద ఆ చిట్ల మీద వాళ్ళ పేరు రాసి ఓ మెషిన్లో వేస్తారు. ఆ మెషిన్లో నుంచి ఒక ఒక నోట్ బయటకు వస్తుంది. ఆ నోట్ మీద ఎవరి పేరు అయితే ఉంటుందో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ ఇస్తారు, ఆ ఫోర్ హండ్రెడ్ కంపెనీకి వెళ్తుంది. So this is called single number lottery, which was a quite successful back then. And then మా dad every day he used to earn a lot, like there was lot much money flowing into the company. And then చాలా కం కార్స్ కొన్నాడు, బంగ్లో వచ్చేసింది, పర్ఫెక్ట్ రిచ్ లైఫ్ ఉండే అనమాట. And then government has banned this thing. మా డాడ్ చేసిన తప్పుల్లో కొన్ని థింగ్స్ ఏంటి అంటే, ఒకటి he never saved money, save చేయలే, అన్ని లయబిలిటీస్ మీదకి వెళ్ళిపోయింది. అండ్ అసెట్స్ ఎప్పుడు బిల్డ్ చేయలే, అండ్ ఫ్రెండ్స్ ఎవరు పడితే వాళ్ళ ఫ్రెండ్స్ నమ్మేశాడు. So when government has banned this thing, సడన్గా from the riches to rags అంటాం కదా, అలా we all almost came on to roads. And then ఎందుకు సేవింగ్స్ లేకుండే, లయబిలిటీస్ ఉండే, అసెట్స్ లేకుండే. అండ్ then మా పెట్టా వేడ చదువుకొని ఆ సిటీ నుంచి హైదరాబాద్కి వచ్చేసింది మా డాడ్. అండ్ అక్కడ wonder woman of my life, she's my mom. అక్కడ she took charge and then started this kirana shop where we were living in. అప్పట్లో ఒక పక్కన ఒక కాలనీ ఉండే, అందులో అందరు లేబర్స్ వచ్చారు బయట స్టేట్ నుంచి. They need a shop. మా షాప్ అక్కడ ఆపర్చునిటీ చూసి my dad put a kirana shop and then it it went on. And cut చేస్తే మేము ఇప్పుడు కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం. అక్కడ two B H K apartment, but still నా మైండ్లో అదే రన్ అవుతుండే. దట్ నేను పిక్చర్స్లో చూసిన బాత్రూమ్ సైజు ఇప్పుడు మేము ఉండే ఇల్లు ఆ సైజులో ఉండే అనమాట. So that never never went out. It's not about the money I'm talking about here, it's about the glory I want to bring back to my family. That was in my sixth class. That situation చాలా గట్టిగా స్ట్రక్ చేసింది నా మైండ్లో. అండ్ then cut చేస్తే టెన్త్ క్లాస్, చాలా చిల్గా ఉండే లైఫ్ సడన్గా టెన్త్ క్లాస్ రాగానే వార్ రూమ్ సిచ్యువేషన్ అయిపోయింది. ప్రతి ఒక్కడు కెరీర్ అంటుండు, లైఫ్ అంటుండు, అదేదో ఈ దీని తర్వాత ఇంకో స్టెప్ లేదన్నట్టు మాట్లాడుతుండే. సడన్గా యా టెన్త్ కూడా అయిపోయింది. ఆ సిచ్యువేషన్ ట్యూషన్, ఆ పైన ట్యూషన్, ఆ పైన ట్యూషన్లు జరుగుతుండే. ఎగ్జామ్స్ మంచిగా రాసిన రిజల్ట్ రోజు నేను పొద్దున్న లేవగానే ఈ సీన్ చాలా గట్టిగా గుర్తుంది నా మైండ్లో. ఎందుకంటే నేను ఆ రిజల్ట్ బెడ్రూమ్లో నుంచి బయటికి రాగానే ఒక ముగ్గురు పీపుల్ కూర్చున్నారు సోఫా మీద. And my mom was serving tea. And I asked my mom, అమ్మ ఎవరు ఇల్లు అని. My mom was like, వాళ్ళు మన రిలేటివ్స్. నేను వాళ్ళను ఫంక్షన్లో చూడలా, ఒక నా బర్త్డే పార్టీకి ఎప్పుడు రాలా, అసలు నా లైఫ్లో వాళ్ళు ఉన్నారని కూడా నాకు తెలియదు ఆ మూమెంట్ ముందు. అండ్ then సడన్గా మా mom says relatives, I digested it and I asked ఎందుకు ఇక్కడ ఉన్నారు బేటా, మరి నీది ఈరోజు రిజల్ట్ కదా అని. అచ్చా ఓకే. నేను అడిగిన why do they care? My mom was like they don't have other job. So ప్రతి ఒక్కరి లైఫ్లో ఇట్లాంటి రిలేటివ్స్ ఉంటారు. అండ్ ఆ రోజు రిజల్ట్ నాది నైన్ పాయింట్ టూ వచ్చింది టెన్త్లో. And I was happy, ninety two percent. My mom was happy, dad was happy. కాకపోతే ఈ ముగ్గుట్లో ఒకరికి రావు గారి అబ్బాయి అని ఒకడు ఉన్నాడు. వాడేంటి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ అక్క వాళ్ళ కొడుకు ఎవడికో నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. సో దీని ఈ బేస్ మీద మా డాడీకి చెప్పగానే my dad was totally disappointed.
So tenth class war room situation అయిపోగానే ఆ రిజల్ట్ వచ్చినాయి, వీళ్ళు ఉన్నారు. సో ఈ మూమెంట్ తర్వాత ఎగ్జాక్ట్గా టీవీలో ఒకటి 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 అన్నాడు, రెండు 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 అని ఒకటి అన్నాడు. అలా కాకుండా మా డాడీ మూడో కాలేజ్లో వేసాడు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ కూడా అదే సిచ్యువేషన్. వాడు day one I I T books nine books ఇచ్చాడు, day two A triple books అని తొమ్మిది బుక్లు ఇచ్చాడు. అలా ముప్పై నలభై బుక్లు ఇచ్చి చదువుకోమన్నాడు. సరేరా అని కష్టపడి ఆ ఇంటర్ బాధలు పడి ఇంటర్ కూడా వెళ్ళదీసి four sixty four is what I got in my first year. And then still మళ్ళీ అదే టైం ల్యాబ్ సిచ్యువేషన్ రిపీట్ అయింది. అదే ముగ్గురు అదే సోఫా మీద కూర్చున్నారు. My mom was serving tea and మళ్ళా అదే లొల్లి. ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చింది నాకు, వాళ్ళు ఎవరికో కొడుక్కి మళ్ళా four fifty nine four sixty seven వచ్చిందంట. దానివల్ల మా డాడీ మళ్ళీ డిసప్పాయింట్ అయ్యి ఈసారి సీరియస్ తీసుకున్నాడు. ఈసారి సీరియస్ తీసుకొని రెండు లక్షలు ఖర్చు పెట్టి హాస్టల్లో నెట్టేశాడు. నిఖిల్ is someone కొంచెం అవుట్ గోయింగ్ పర్సనాలిటీ అనమాట. ఈ ఎప్పుడు ఒక దగ్గర కూర్చోడు, బయట తిరుగుతూనే ఉండాలా, చాలా తిండి తింటాడు. సో ఇట్లా ఉన్న పర్సన్ హాస్టల్లో ఐసోలేషన్ పొజిషన్ లేగానే వాడి మైండ్ మొత్తం చాలా డిస్టర్బ్ అయిపోయింది. అండ్ then ఇప్పుడు ఫోర్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చిన నిఖిల్కి ఫోర్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ వచ్చింది. ఇంటర్లో రెండు లక్షలు ఖర్చు పెట్టాడు కాబట్టి ఈసారి ఐఐటి రాలే, ఎన్ఐటి రాలే, బిట్స్లో వచ్చిన మా డాడీ పైసలు కట్టను అన్నాడు. ఏదో లోకల్ కాలేజ్లో జాయిన్ చేసాడు. లోకల్ కాలేజ్లో జాయిన్ చేసినాక మెకానికల్ ఇంజనీరింగ్ జాయిన్ అయినా. ఎందుకు అంటే అదొకటి ఈజీ అన్నారు ఎవరిని అడిగినా. సో మెకానికల్ ఇంజనీరింగ్ జాయిన్ అయినా తిప్పి కొడితే ఒక అమ్మాయి కూడా లేదు క్లాస్లో. సో కాలేజ్కి వెళ్ళడానికి ఒక మోటివేషన్ లేదు, ఒక ఇంట్రెస్ట్ లేదు. వెళ్ళాము, త్రీ మంత్స్లో మన లైఫ్ అర్థమైపోయింది. మహా అంటే నా పేరు నిఖిల్, మీకు ఏ విధంగా సహాయపడగలను అనే దగ్గర ఎండ్ అవుతాను. సో నాకు అర్థమైంది అది. సో నేనేమనుకున్నా, నా life there should be something more, ఇక్కడితో ఆగకూడదు, ఏదో ఒకటి చేయాలి అని. Then చెప్పాగా నా అటెండెన్స్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుండే, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నేను క్యాంటీన్లో ఉంటుండే అనమాట. చాలా I'm a big foodie. So క్యాంటీన్లో ఫుడ్ బాగోకపోయినా I was trying. And then నాకు ఒక ఐడియా వచ్చింది, కాఫీ షాప్ పెడదామని కాలేజ్లో. పోయి మేనేజ్మెంట్ని అడిగినా, అడగగానే వాళ్ళు కూడా ఓకే అన్నారు. పెట్టాను coffee shop. Day one three hundred coffees అమ్మాం, day two three fifty coffees అమ్మాం, day three వచ్చి మేనేజ్మెంట్ బంద్ చేయమన్నారు. ఎందుకు అంటే డే వన్ మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్ చేసిండే, day two two thousand three hundred profit చేసిండే. అండ్ then వాళ్ళకి క్యాంటీన్కి పైసలు తక్కువ అవుతున్నాయి, మమ్మల్ని బంద్ చేయమన్నారు. సో ఈ కాఫీ షాప్ పెట్టే ప్రొసీజర్లో we thought something new should be there for our coffee. బేసిక్గా మా కాఫీ షాప్కి ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ ఉండాలని అనుకున్నాం. అది ఎలా అంటే మాది చిన్న కాలేజ్, స్టూడెంట్స్ ఒకటేసారి క్యాంటీన్కి వచ్చేస్తారు. అండ్ అక్కడ ఒకటేసారి కాఫీ షాప్ మీద పడిపోతుంటే కూడా మేము హ్యాండిల్ చేయలేకపోయినాం. సో ఒక యాప్ చేయాలి where students can pre pre book, ముందే బుక్ చేసుకొని కాఫీ షాప్ దగ్గరకు వచ్చి వాళ్ళు కాఫీ డైరెక్ట్గా చేసుకునేటట్టు ఒక చిన్న యాప్ డిజైన్ చేసినాం మా సిఎస్సి ఫ్రెండ్స్తో కలిసి. అండ్ then coffee shop బంద్ చేయగానే మా మైండ్స్ వెంట్ బ్లాక్, ఏం చేయాలో అర్థం కాల. సడన్గా వాళ్ళు పైసలు ఇచ్చారు కొన్ని చేతిలోకి, ఇది తీసుకొని పండగ చేసుకోండి అని.
Then we thought మేము ఈ కాఫీ షాప్ చేసిందే మిగతా అన్నిటి వాటికి ఎందుకు చేయకూడదు? And then Digidine struck. How it all started is, మనం ఫ్రెండ్స్ పార్టీస్కి వెళ్తాం కదా, నేను ఒక ఫ్రెండ్ పార్టీకి వెళ్ళా. వెళ్ళగానే ఫ్యాన్సీ రెస్టారెంట్ తీసుకెళ్ళాడు వాడు. సో అక్కడికి వెళ్ళగానే మెనూ ఓపెన్ చేసి ఏది కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అని చూసాను. చూడగానే అక్కడ అమేజింగ్ డైనమైట్ అని ఒకటి ఉంది. అరే అమేజింగ్ డైనమైట్ అంట, రెండు పదాల్లో క్రేజీ ఉంది, ఆర్డర్ చేద్దామని ఆర్డర్ చేశాను. వాడు నలభై ఐదు నిమిషాల తర్వాత ఓ ప్లేట్ మీద నాలుగు మిర్చి బజ్జీలు వేసి దాని మీద ఉల్లిగడ్డలు వేసుకొని తీసుకొచ్చాడు. అండ్ వీడు ఇది మా ఇంటి దగ్గర ఇరవై రూపాయలు అమ్ముతాడు కదా భయ్యా, నీకు ఎందుకు ఐదు వందల యాభై రూపాయలు కట్టాలి అని అంటే, it's it's because I don't know what I'm eating, it's because I don't know what I ordered also, only because I like that name నేను అక్కడ దాన్ని దాన్ని ఆర్డర్ చేసేసిన. సో ఈ ప్రాబ్లం రియల్ రియాలిటీలో ఉందా అన్నట్టు మేము ఒక గూగుల్ సర్వే చేసాం. చిన్నపిల్లల నుంచి సమ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఆ ఏజ్ నుంచి సిక్స్టీ సెవెన్ సెవెంటీ ఏజ్ వరకు we done this survey. సర్వేలో ఏం తెలియదంటే సిక్స్టీ సెవెన్ పీపుల్ జస్ట్ వెళ్ళి రెగ్యులర్ ఫుడ్ ఆర్డర్ చేస్తారు, ఏదో బిర్యానీయా రోటీయా కర్రీయా అని. కొంతమంది ట్రై చేస్తారు, అందులో seventy percent people will end up in disappointment because వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళకి తెలియదు కాబట్టి. సో ఈ ప్రాబ్లమ్ని బేస్ చేసుకొని we formed a company called Digidine, where మేము డిజిటల్ మెన్యూ ఇస్తాం. అంటే మీరు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మెన్యూ ఇవ్వకుండా మీ ఫోన్లోనే ఒక డిజిటల్ మెన్యూ వస్తుంది. ఆ ఐటమ్ ఏంటి, దాని డిస్క్రిప్షన్స్ ఏంటి, అందులో ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ అయితే, మీకు ఏమైనా ఎలర్జీ ఉంటే మీరు మైనస్ చేసుకోవచ్చా. సో ఈ ఆప్షన్స్ అంతా కస్టమర్కి ఇస్తాం అనమాట. అండ్ కిచెన్లో కూడా ఒక డిజిటల్ సిస్టమ్ ఉంటుంది, వేర్ మీరు ఆర్డర్ ప్లేస్ చేయగానే ఈ వెయిటర్ వెళ్ళి వాడికి చెప్పి చెప్పిండా లేదో కూడా తెలియదు, మీరు స్పైసీ అంటాడు, వాడు ఏదో తెస్తాడు. సో ఆ కిచెన్ సిస్టమ్ కూడా we've set up. And then owner కూడా ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడున్నా he can actually manage entire restaurant. So ఇది డిజిడైన్ బేసిక్గా. ఇందులో అనలిటిక్స్, మీరు అనలిటిక్స్ అని మెషిన్ లెర్నింగ్ ఆల్గరిథమ్స్ అని we included lot. So ఈ బేసిక్గా డిజిడైన్ అర్థం చేసుకోవడానికి ఇంతే.
We're in three hundred restaurants and in Hyderabad and sixty in Bengaluru, seven in Delhi. And తర్వాత గెరెడ్ మోటార్స్ is one. ఆ మెకానికల్ కోర్ ఇంజనీరింగ్ ఎప్పుడు it never died in my. So నేను మా సీనియర్ మెహర్ కలిసి we started this company where మీరు ఒకవేళ మీరు మీ పాత కారుతో బాధపడితే you get it to us, మేము దాన్ని ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ చేసేస్తాం అనమాట. సో ఇక్కడ వీవ్ డన్ సెవెంటీన్ కార్స్ ఇప్పటి వరకు, and then we're doing and we're testing our prototypes. So దీని తర్వాత చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి లైఫ్లో. You know everything was going good when mentors, there were many mentors in my life. Like డిజిడైన్లో స్టార్టింగ్లో రాహుల్ తిరుమల ప్రగడ, Makers of Milkshake C E O, and he just spoke a week two months back here on the same stage, and I'm glad that I'm sharing this stage with him. Two, Radhika Meenakshi ma'am అని, she helped me a lot in the in my initial career. So ఇక్కడ మెంటర్స్ వచ్చారు లైఫ్లో. There everything was going good and చాలామంది చాలా కాలేజెస్కి they called me to speak and నేను ఆ ప్రతి స్పీచ్కి వెళ్ళాను and I spoke about my journey. ఎందుకంటే సి నా నేను నేర్చుకుంది ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండ్ స్టేజ్ దొరకగానే ఎక్కి మాట్లాడడం చాలా ఇష్టం. సో ప్రతి ఒక్క స్పీచ్కి వెళ్ళాను. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉంది, I have to want to share. So నేను జేఎన్టీయూలో వెళ్ళి ఆ, నా జర్నీ గురించి షేర్ చేస్తున్నప్పుడు ఆ, అదే క్రౌడ్లో రావు గారు అబ్బాయి ఉన్నాడు, అది ఎవరికైతే నైన్ పాయింట్ ఎయిట్ వచ్చిందో ఆ అబ్బాయి. అండ్ ఆల్సో ఓయూలో నేను చెప్పినప్పుడు అదే ఫోర్ సిక్స్టీ సెవెన్ క్యాండిడేట్ ఉన్నాడు అదే క్రౌడ్లో. సో వీళ్ళిద్దరు వెళ్ళి వాళ్ళ స్పీచ్ వాళ్ళ డాడీకి చెప్తే వాళ్ళ డాడీలో వచ్చి మళ్ళీ మా డాడీకి చెప్పారు. అప్పుడు that's how my dad was proud. నా ఎంటైర్ స్టోరీని సమరైజ్ చేయాలంటే రెండు విషయాలు నేర్చుకున్నాను. ఒకటి, ప్రతి ఒక్కరికి ఒక బర్నింగ్ డిజైర్ ఉండాలా, ఏదో ఒకటి చేయాలి వాళ్ళ లైఫ్లో అని అనుకోవాలా. సో ఎందుకు అంటే అదే ఏదర్ it be మా డాడీకి పాత గ్లోరీ ఇవ్వడాలని నా ఆలోచన కానీ, లేదా మా మామ్కి నాకు మంచి లైఫ్ ఇవ్వాలనే ఆలోచన కానీ, సో అది మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. రెండు, ఆ, ఎప్పుడు కానీ ఎప్పుడు కూడా మీ కిడ్స్ని కంపేర్ చేయకండి. ఎందుకంటే ఆ, వాళ్ళ లైఫ్లో ఎప్పుడు ఏది జరుగుతుందో వాళ్ళకే తెలియదు. అండ్ they మీరు చూసుకోవాల్సింది ఒకటే, వాళ్ళు రైట్ పాత్లో ఉన్నారా అని. ఆ, మీరు కంపేర్ చేసి వాడు ఎక్కువ వీడు ఎక్కువ అంటే వాడు ఎక్కడ కాకుండా పోతాడు. సో మేక్ షూర్ అది జరగదని is what I learned. Thank you.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.